పేదల ఇళ్లు కూలుస్తున్న సీఎం రేవంత్ రెడ్డికి బుద్ధి, జ్ఞానం ఉందా అని BJP MP ఈటల రాజేందర్ ప్రశ్నించారు. హైదరాబాద్ చైతన్యపురి సత్యనగర్ కాలనీలో మూసీ నిర్వాసితులకు మద్దతుగా ఆయన రోడ్డుపై బైఠాయించి నిరసన తెలిపారు. 30 ఏళ్లుగా ఉంటున్న పేదల ఇళ్లు కూల్చి ఆ స్థలాలను మాల్కు అప్పగించి వేల కోట్ల రూపాయలు దండుకునేందుకే ఈ చర్యలు చేపడుతున్నారని ఆరోపించారు. రేవంత్ మాటలకు చేతులకు పొంతన లేదని ధ్వజమెత్తారు.
సార్
మళ్ళీ ఏం చేసాం మేము? తట్టుకునే శక్తి కూడా మా దగ్గర లేదు సార్. మేము మాకు ఏదన్నా ఒకటి చేయండి సార్.
Okay okay madam. Sir, Musi ప్రక్షాళన భాగంగా కూలగొడతామని అంటున్నారు కదా, వరదలు అన్నిటిని తగ్గించడం కోసం ఇలా కంప్లీట్ గా ఏదైతే FTL పరిధిలో ఉన్నాయో అన్నిటిని కూలగొడతామని అంటున్నారు. దీనిపై మీ సమాధానం ఏంటి సార్?
ఇక్కడ రేవంత్ రెడ్డి చెప్తున్న మాట ప్రజలు నమ్ముతున్నారు అనుకుంటున్నారు, కానీ చెప్తున్న మాటకు జరుగుతున్న పనికి పొంతన లేదు. ఇక్కడ FTLతో సంబంధం లేని, బఫర్ జోన్లతో సంబంధం లేని 30 ఏళ్ళ క్రితం, 40 ఏళ్ళ క్రితం, 60 ఫీట్ల పైన ఉన్న కాలనీలో కూలగొట్టడానికి మార్కింగ్ చేస్తున్నారు. బయటని చెప్పడానికేమో ఏదో వరదలు రాకుండా ఏదో నంగనాచి మాటలు తప్ప నిజం అది కాదు. నిజమేంటిది అంటే ఇక్కడ ఉన్నటువంటి 30 ఏళ్ళ క్రితం ఉన్నటువంటి పెద్ద పెద్ద బిల్డింగ్లన్నీ కూడా కూలగొట్టి పెద్ద పెద్ద మాల్స్కి ఇచ్చి వ్యాపారం చేసుకునేటువంటి దరిద్రం తప్ప ఓ లక్షనో 1,50,000 కోట్ల రూపాయలు తెచ్చుకొని మళ్ళీ 20 కోట్లు, 20,000 కోట్లు, 30,000 కోట్లు దండుకునేటువంటి కుట్ర తప్ప ఈ నిజంగా పేదలు బాగుపడాలి, హైదరాబాద్ బాగుపడాలి, వరదలు ఆపాలనేటువంటి అది రేవంత్ రెడ్డి సర్కారు లేదని ఇప్పుడు అనిపిస్తా ఉంది.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కేటాయించామనేసి జీవో జారీ చేశామని అన్నారు. అసలు వీళ్ళకి ఇప్పటి వరకు నోటీసులు ఇచ్చి ఎక్కడ ఏంది ఆ డీటెయిల్స్ ఏమైనా ఇచ్చారా?
మాకు అవసరం నోటీసులు ఇచ్చుడు అవసరం లేదు, మాకు కేసుడు అవసరం లేదు.
3 కోట్ల భవనం, 3 కోట్ల భవనం 30 ఏళ్ళ నుంచి ఉంటున్న భవనం, 4 కోట్ల భవనానికి 5 లక్షల రూపాయల డబుల్ బెడ్రూమ్ ఇస్తాను ఎంత అయినా ఏంటి? నిజాం సర్కారా? నిజాం సర్కారా? ఏమన్నా జ్ఞానం ఉందా నీకు? బుద్ధి ఉందా? ఇట్లే ఉంటుందా? నువ్వేం మాట్లాడినావు గతంలో? గతంలో సర్కారు ఇట్లాంటి పని చేసినావు, నువ్వేం మాట్లాడినావు? ఇవాళ నువ్వేం మాట్లాడుతున్నావు?
మేమైతే.